హిందూపురం నియోజకవర్గంలో సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని MLA Balakrishna తెలిపారు. హిందూపురంలో విద్యుత్ సమస్యలు రాకుండా సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ఆయన. శ్రీ సత్యసాయి జిల్లా గొల్లపురంలో నూతనంగా నిర్మిస్తున్న విద్యుత్ స్టేషన్ కు బాలకృష్ణ భూమి పూజ చేశారు. నివాస ప్రాంతాల ప్రజలతో పాటు రైతులకు, పరిశ్రమలకు తగినంత విద్యుత్ సరఫరా చేయడానికి కృషి చేస్తున్నామని ఆయన వెల్లడించారు.
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణశ్చ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ మనసో అభీష్ట ప్రార్థనాన్ సమర్పయామి. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మధుభ్యో.
ఈరన్నా కొద్దిగా వెనక్కి పెట్టుకోనా?
ముందు ఇంకా ఎంతో అభివృద్ధి అంటే పరిశ్రమలు రావడానికి వీటికి, అలాగే ఇక్కడ ఎటువంటి ఈ షార్ట్ సర్క్యూట్లు ఇవన్నీ కూడా జరగకుండా వాటిని నియంత్రించడానికని ఇక్కడ సబ్స్టేషన్స్ ఇవే కాకుండా నేను చెప్పాను, ఇక ముందు భవిష్యత్తులో ఒక 20 సంవత్సరాలు ముందు కూడా సమస్యలన్నింటినీ కూడా అభివృద్ధిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకో 10 సబ్స్టేషన్స్ను మనం తొందరగా ఇక్కడ ప్రారంభించబోతున్నాం చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. కార్యక్రమాలతో ముందు ఇంకా ఎంతో అభివృద్ధి అంటే పరిశ్రమలు రావడానికి.